ఈరోజు మనం పచ్చిమిర్చి పచ్చడి చూద్దాం. ఫస్ట్ ఒక ఐదారు స్పూన్స్ ఆయిల్ వేసాను. ఆయిల్లో ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు అండ్ మెంతులు ఈ రెండు కూడా వేసి కొంచెం రెడ్డిష్ వచ్చేంత వరకు ఉంచాలి. ఇలా బ్రౌనిష్ వచ్చేంత వరకు కొంచెం బాగా వేగిన తర్వాత పచ్చిమిర్చి చూడండి, ఇలా కొంచెం పండువి కొంచెం పచ్చివి ఇలా ఉన్నట్టు చూ తీసుకోండి. తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. అర్థమైంది కదా? పచ్చిమిర్చి కొంచెం పండినట్టు ఉంటాయి, సమ్మర్ కాబట్టి ఆల్రెడీ కొంచెం పండిపోతూనే ఉంటాయి పచ్చిమిర్చి. అలాంటివి తీసుకోండి. నేను ఒక ఇరవై పచ్చిమిర్చి తీసుకున్నాను. చూసారా, ఇలా ఇలా పచ్చిమిర్చి కొంచెం రెడ్గా వచ్చేవి తీసుకోండి, కొన్ని పచ్చివి తీసుకోండి.
పేలుతాయి పక్కకు.
ఒక ఇరవై తీసుకున్నాను. ఇవి బాగా రెడ్డిష్ వచ్చేటట్టు వేయించుకోండి. ఇవి పేలుతూ ఉంటాయి, కొంచెం దూరం నుంచి చేయండి. ఇవి ఆయిల్ చిందిస్తే పేలిపోతాయి. సో ఇలాగ బాగా వేగనివ్వాలి. చూసారా, ఇలా వేగనివ్వాలి. పచ్చివి కొంచెం ఇలా వేగనిచ్చేసి మనం స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాము. ఇలా మగ్గుతూ ఉంటాయి. సరే, ఇవి చల్లబడేంత వరకు ఇలా ఉంచేసి చల్లబడిన తర్వాత మనం మిక్సీ పడదాం. అయితే దీనికన్నా ముందర ఏం చేయాలంటే చింతపండును కూడా కొంచెం నానబెట్టుకోవాలి. చూడండి, ఆ పచ్చిమిర్చి ఒక ఇరవై పచ్చిమిర్చి ఉన్నాయి కదా, దానికి ఇంత చింతపండు నానబెడితే సరిపోతుంది. ఈ చింతపండు నానుతుంది, ప్లస్ ఆ పచ్చిమిర్చి చల్లబడతాయి. అప్పుడు రెండు కలిపి మిక్సీ చేసేసి అవసరమైనంత సాల్ట్ వేసేద్దాం. అంతే, పచ్చిమిర్చి పచ్చడి రెడీ అయిపోతుంది. దోశల్లో తిన్నా, ఇడ్లీలో తిన్నా, అన్నంలో కలుపుకున్న వేడి అన్నంలో చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సరే, ఇప్పుడు బాగా చల్లారిపోయింది కదా, ఇప్పుడు మనం జార్లో తీసుకుందాము పచ్చిమిర్చిని ప్లస్ మెంతులు ఆవాలు మనం పోపులో వేసాం కదా, అవి తీసుకొని తగినంత సాల్ట్ వేసేద్దాం. ఇప్పుడు సాల్ట్ వేసుకొని చింతపండు ఆల్రెడీ నానబెట్టి ఉంచాం కదా, ఆ చింతపండును కూడా ఇప్పుడు ఇందులో కలిపేద్దాం. మనం వేయించి పెట్టుకున్న పోపులో పచ్చిమిర్చి వేసుకుని వేయించి పెట్టుకున్నాం కదా, దాంట్లో తగినంత సాల్ట్ కూడా వేసాము. ఇప్పుడు చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండును కూడా ఇందులో వేసేసి ఒకసారి మిక్సీ పెట్టేద్దాం. ఫస్ట్ ఏమో పచ్చిమిర్చి, పోపు సామాన్లు అంటే ఆవాలు మెంతులు ఈ రెండు మన మూడు కలిపి మిక్సీ పట్టేద్దాం. సరే, పచ్చిమిర్చి పచ్చడి రెడీ అయిపోయింది. ఫస్ట్ మనం నూనెలో ఒక నాలుగు స్పూన్లు నూనె తీసుకున్నాము. దాంట్లో ఆవాలు మెంతులు ఒక్కొక్క టేబుల్ స్పూన్ వేసి అవి కొంచెం వేడైన తర్వాత కొన్ని కొన్ని పచ్చిమిర్చి పండిపోయినవి, కొన్ని పచ్చిమిర్చి ఇవి తీసుకొని వాటిని కూడా మనం ఆ నూనెలో వేయించేసుకున్నాము. తర్వాత చల్లారిన తర్వాత పచ్చిమిర్చి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వీటిని మిక్సీ చేసేసి తగినంత సాల్ట్ వేసి మిక్సీ చేసుకొని చింతపండు కూడా పచ్చిమిర్చి సరిపోయేంత చింతపండు కూడా నానబెట్టుకొని దాన్ని కూడా మనం వేసి మిక్సీ చేసేద్దాం. అంతే, పచ్చిమిర్చి పచ్చడి రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. దోశలోను ఇడ్లీలోను కూడా మనం వేసుకుని తినచ్చు. అలానే వేడి అన్నంలో ఈ పచ్చిమిర్చి పచ్చడి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేస్తారనుకుంటున్నాను. Thank you for watching my videos. Please like, share and subscribe to my channel. ఇందులో ఒక చిన్న టిప్ ఏంటంటే, ఇప్పుడు ఎండాకాలమే కాబట్టి పచ్చిమిర్చి వెంట వెంటనే తొందర తొందరగా పండిపోతూ ఉంటాయి. అందువల్ల మీరు కొంచెం పండువి కొంచెం పచ్చివి తీసుకోండి పచ్చిమిర్చి, అప్పుడు ఇంకా టేస్టీగా ఉంటుంది. Thank you.